Hello everyone, welcome back to our channel Tulasi fashion world. ఈరోజు మనం శారీకి ఇలా కుచ్చులు వచ్చాయండి. ఫ్యాన్సీ శారీ ఇది. ఆల్రెడీ మనం యూట్యూబ్లో పెట్టాం కదా ఒకసారి, సేల్లో ఉందని. ఈ శారీని మాకే అవసరం ఉండి మేము స్టిచ్ చేసుకుంటున్నాను. అయితే ఇలా శారీకి కుచ్చులు అనేవి ఇలా అక్కడక్కడ ఒక్కోటి ఒక్కోటి వచ్చాయన్నమాట. ఇలా ఉండడం నాకు నచ్చలేదు, అందుకోసమే దీన్నే మనం రీయూజ్ అనేది ఎలా చేసుకోవాలి, అలాగే దాన్ని కంటిన్యూగా కుచ్చులు అనేవి ఎలా పెట్టుకోవాలి అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇలా వచ్చిందాన్ని ఫస్ట్ మనం అనేది రిమూవ్ చేసేసుకోవాలి. రిమూవ్ చేసుకున్న తర్వాత వచ్చిన వాటిని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టిన వా అవి వాటిని కూడా ఒకసారి మనం తీసుకొని ఇలా వచ్చింటాయి కదా, వాటిని అంతా ఇంతకుముందు చూపించాను కదా మీకు విప్పడం, అలా విప్పుకోవాలన్నమాట. అది తర్వాత చూపిస్తాను. ఫస్ట్ మనం చిన్న ఇలాంటి కుచ్చులు తయారు చేసుకోవాలి మధ్యలో వేసుకోవడానికి. అది ఎలా చేస్తారో చూడండి. మనం ఒక స్లేట్ తీసుకొని స్లేట్కి దారం అనేది చుట్టేసుకోవాలి. స్లేట్కి దారం అనేది చుట్టేసుకున్న తర్వాత దాన్ని ఇలా తీసుకొని మనకి ఎంత మెజర్మెంట్ అనేది కావాలో చూసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక ఇలా గట్టిగా పట్టుకొని మళ్ళీ మనం గట్టి దారం అనేది తీసుకోవాలి. గట్టి దారం తీసుకొని దాన్ని ఈ విధంగా ముడి వేయాలన్నమాట. ఇలా పూలు అల్లుతాం కదా, అలా వేసినామంటే మనకి అది గట్టిగా ఉంటుంది అన్నమాట. ముడి అనేది తొందరగా ఊడిపోవు. అలా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వేసుకున్నామంటే అయిపోతుంది, సింపుల్గా ఉంటుంది అన్నమాట. తర్వాత ఇంకా లాస్ట్లో ముడి వేసుకోవాలి. ఆ ముడి ఎందుకు వేయాలంటే ఒకవేళ ఎక్కడైనా పట్టుకొని దారం అనేది ఊడిపోయినా కూడా ముడి వేసినప్పుడు ముడి వేయడం వల్ల అది మొత్తం కుచ్చు అనేది ఊడిపోకుండా ఉంటుంది. అది చాలా ఈజీ ఏం కాదండి. చూడండి, ఒకరే పట్టుకొని ఒకరే చేయాలంటే చాలా కష్టం. ఇంకొక మనిషి ఉంటే చాలా ఈజీగా ఉంటుంది. అది ఒకే మనిషి ఈజీ వేలో ఎలా చేయాలి అనేది మీకు ఇంకో వీడియో చేస్తాను, లేదంటే షార్ట్ పెడతాను చూడండి. మనం ఇంట్లో ఉండి ఈజీగా ఒక ఫోర్ టు ఫైవ్ హండ్రెడ్ అనేది మిగిలించుకోవచ్చు అండి. ఎందుకంటే ఈ సిల్క్ థ్రెడ్స్ అనేవి ఫిఫ్టీన్ టు ట్వంటీ ఫైవ్ లేదంటే థర్టీ రూపీస్ ఉంటాయి. నేను తీసుకొని చాలా రోజులైంది, ఈ మధ్య ఎంత ఉందో రేట్ చూడలేదు. ఈ థ్రెడ్ వచ్చి మనకి టూ థ్రెడ్స్ అవసరం అవుతాయి. మినిమం అంటే ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ రూపీస్ అవుతుంది. ఇంకా అవి ఉంటాయి కదండి గోల్డ్వి బెడ్స్ వచ్చి తులం వచ్చి పది రూపాయలు అంటే పదహైదు రూపాయలు ఉంటుంది. మినిమం మనం ఒక హండ్రెడ్ రూపీస్ పెట్టుకున్నామంటే రెండు శారీస్కి సరిపోయేంత థ్రెడ్స్ ఇంకా బెడ్స్ అనేవి వచ్చేస్తాయి.
సో టూ హండ్రెడ్ మనం స్పెండ్ చేసుకుంటే మనకి మినిమం అనేది ఎయిట్ హండ్రెడ్ సేవ్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు కుచ్చులు వేయడానికి మినిమం ఫోర్ హండ్రెడ్ అనేది తీసుకుంటారు. సో అలాగనమాట. చూడండి, ఇంట్లో కూర్చొని ఈజీగా మనం ఎలా చేసుకోవాలి అనేది మీకు చూపిస్తాను. చూడండి, మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకా ఏదైనా వె వెరైటీ ఆఫ్ sareekuchulu కావాలి అంటే కామెంట్ చేయండి, నేను చూపిస్తాను. ఇది మేకింగ్ అనమాట, ఇది మేకింగ్ చూపిస్తున్నాను. తర్వాత కుట్టడం కూడా శారీకి మనం ఎలా కుట్టుకోవాలనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. అలాగే మనకి శారీకి వచ్చినటువంటి కుచ్చులు ఉన్నాయి కదా పొడుగ్గా, వాటిని ఓపెన్ చేసుకొని మళ్ళీ మనం ఇలా చిన్నగా ఎలా చేసుకోవాలనేది కూడా మీకు వీడియో వీడియోలో చెప్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూసుకోండి, ఎందుకంటే మళ్ళీ స్కిప్ చేశారంటే మీకు అర్థం కాదనమాట. దానికోసమే ఒకటికి రెండు చూపిస్తున్నాను. ఇది బిగినర్స్ కోసం మాత్రమే అండి, బిగినర్స్ కోసమే. ఆల్రెడీ వచ్చిన వాళ్ళైతే ఇదంతా స్కిప్ చేసుకోవచ్చు, బిగినర్స్ కోసమే నేను చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఒకటి రెండు సార్లు మనం చూస్తే మనకే అర్థమవుతుంది కదా. ఇట్లా మెజర్మెంట్ తీసుకోవడం, ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మనం నిదానంగా ఫోల్డ్ చేసుకోవడం, వేరే థ్రెడ్ తీసుకొని, అది గట్టి దారం అండి, మనం మిషన్కి యూస్ చేస్తాం కదా అది దారం. ఇలా ఒక రెండు ఒకటి రెండు సార్లు రౌండ్గా తిప్పేసి తర్వాత మనం పూలు అల్లుతాం కదా, అదేవిధంగా దానికి అలా వేసేసామంటే ముడిలు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఈజీగా స్ట్రాంగ్గా ఉండిపోతుంది అనమాట. మనకి కష్టం అనిపించదు చేసేటప్పుడు. కాకపోతే ఒక రోజంతా చేసుకోవాలి, ఒక రోజంతా సరిపోతుందండి చేసుకుని కుట్టడానికి. ఫాస్ట్గా చేసే వాళ్ళైతే హాఫ్ డేలో చేసేయచ్చు, అంతే అండి. లాస్ట్లో ముడి వేసుకుంటే జారిపోకుండా అనేది ఉంటుంది. ఈ మెథడ్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఇంకో మెథడ్ కూడా ఉంది, ఇంకో మెథడ్ నేను తర్వాత చూపిస్తాను. అంతే అండి, సింపుల్గా. తర్వాత మనం కట్ చేసేసుకోవడం అంతే. చూడండి, మనం ఆల్రెడీ చేసుకున్నవి ఎలా ఉన్నాయో. చిన్న కత్తెర, పెద్ద కత్తెర, కత్తెరలు అనేవి చాలా ఇంపార్టెంట్. కత్తెర ఉంటేనే మనకు నీట్గా అనేది అన్నీ వస్తాయి. చూసారు కదా, ఇప్పుడు ఇది మనకి శారీకి వచ్చింది కదా అదన్నమాట. దాన్ని నేనేం చేస్తున్నానంటే ఓపెన్ చేస్తున్నాను. అది ఓపెన్ చేసేసి ఇలా థ్రెడ్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఇలా మనం లాగినామంటే వచ్చేస్తుంది. ఇది శారీస్కి వచ్చిన వాటిని యూస్ చేసుకుంటున్నాను అంతే. ఇప్పుడు చూడండి, ఇలాగా లోపల కూడా ఇంకోటి ఉంటుంది, అది కూడా సేమ్ గోల్డ్ థ్రెడ్ అనేది పట్టుకొని చూడండి, గోల్డ్ థ్రెడ్ దారాలు దొరికాయి కదా, దాన్ని పట్టుకొని ఇలా మనం తీసామంటే వచ్చేస్తుంది.
నేను ఆ ఆ థ్రెడ్ని మళ్ళీ యూస్ చేశాను దాన్ని కట్టుకోవడానికి కూడా. ఎందుకంటే రీయూజింగ్ అనేది మనకి ఎప్పుడు అలవాటు అవుతుందో అప్పుడే మనం మనీ అనేది సేవ్ చేయగలం ఏ విషయంలో అయినా సరే. మనీ అనే కాదు, మనకి ఒక రకమైన సాటిస్ఫాక్షన్ అనేది కూడా ఉంటుంది. చూడండి, ఇలా వచ్చిన దాన్ని హాఫ్ హాఫ్ చేసుకున్నాము, ఎందుకంటే అది చాలా పెద్దగా ఉంది, అది పొడవుగా ఉంది కదా, అందుకు ఒక్క దాంట్లో నాలుగు చేస్తానండి నేను. అది ఎలా చేస్తానో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఒక సైడ్ ఇప్పుడు హాఫ్ ఉంది కదా, హాఫ్ దగ్గర నుంచి రిమైనింగ్ దాన్ని ఇలా గోల్డ్ మెజర్మెంట్స్ తీసుకున్నాము. అలాగా ఇలా ఈ పక్క హాఫ్ ఉన్న దాంట్లో మళ్ళీ హాఫ్ తీసుకొని ఒకటి చేస్తాను. గోల్డ్ థ్రెడ్ చూడండి, ఇందాక ఇప్పాను కదా దానికి ఉన్నది, అదే మళ్ళీ చుడతాను దానికి, ఎందుకంటే ఆల్రెడీ ఉంది కదా, యూస్ చేసుకుంటే తప్పేముంది, అట్లా చేస్తాను అనమాట నేను. ఏది వేస్ట్ చేయడం అనేది నాకు ఇష్టం ఉండదు. ఏదైనా కానీ యూజింగ్ అనేది, రీసైక్లింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి, మీరు కామెంట్ చేయండి ఐడియా ఎలా ఉందో. ఇంత కష్టపడి వీడియోలు చేసి మళ్ళీ వీడియోలు తీసి మళ్ళీ మీకోసం వాయిస్ ఓవర్ ఇచ్చి థంబ్నెయిల్స్ చేసి ఇంత కష్టపడుతున్నాం ఎందుకంటే ఒక లైక్, కామెంట్, షేర్ కోసమే. అది మీకు కూడా యూజ్ అవుతాయండి. ఇదైతే ఇంట్లో ఆడవాళ్ళకి చాలా యూజ్ అవుతుంది, ఎందుకంటే ఫంక్షన్స్లో అందరు గ్రాండ్గా రెడీ అయి ఉంటారు కదా, మనం కూడా రెడీ చేసుకుంటే బాగుంటుంది అని చాలామందికి ఉంటుంది, కానీ ఎలా చేయాలో తెలియదు. ఇప్పుడు చూడండి, హాఫ్లో ఫుల్ ఇప్పుడు మనం తీసుకున్న దాంట్లో హాఫ్ చేశాను కదా, ఇప్పుడు అటు సైడ్ నుంచి ఇలా ఫోల్డ్ చేసి ఇంకోటి చేస్తున్నాను అనమాట. సో ఒక దాంట్లో నాలుగు వస్తాయి అన్నమాట. ఒక కుచ్చులో, ఓ పెద్ద కుచ్చులో నాలుగు చేస్తున్నాను నేను. చూడండి, ఇందాక ఒకటి చేశాను కదా, హాఫ్లో మళ్ళీ హాఫ్, ఇప్పుడు ఇంకో హాఫ్లో ఇది సగం ఇంకోటి అనమాట కుచ్చు తయారు చేస్తున్నాను. ఇలా చేసి ఇంకా ముడి వేసేసి సగాన్ని కట్ చేసేసుకోవడమే. ఇది చాలా కష్టం అండి, ముడులు వేయడమే చాలా కష్టం అనిపిస్తుంది. థ్రెడ్ అనేది చాలా పొడుగ్గా అంటే ఏమవుతుందంటే సూదికి వేసుకొని ఈజీగా అనేవి ముళ్ళు వేసుకోవచ్చు, కానీ ఇలా షార్ట్ షార్ట్ ఉన్నవి రీయూజింగ్ చేసుకోవాలన్నప్పుడు కొంచెం తంటాలు పడాల్సి వస్తుంది, తప్పదు మనకి. సో రీయూజింగ్ ఐడియా ఎలా ఉంది చెప్పండి. నేనైతే అడుగుతూనే ఉంటాను, మీరైతే రెస్పాన్స్ చాలా తక్కువ మంది ఇస్తుంటారు. చూడండి, కట్టాను కదా, మళ్ళీ ఊడిపోయింది. సో మళ్ళీ చుట్టాల్సి వస్తుంది. ఒక రోజంతా టైం పడుతుందండి చేయడానికి అసలు.
కానీ తప్పదు, మన సబ్స్క్రైబర్స్ కోసం చేస్తుంటాను. ఇది సగానికి ఇలా కట్ చేసేసాను చూడండి. కొంచెం ఎక్కువ అట్లా ఉన్నిందంటే మనం కరెక్ట్గా కట్ చేసేసుకోవాలి ఇలాగా సింపుల్గా, అంతే. ఒక దాంట్లో రెండు వచ్చాయి చూడండి, ఒక హాఫ్లో టూ వచ్చాయి, ఇంకో హాఫ్లో టూ వస్తాయి అన్నమాట. అంతే. చూసారా, ఎక్స్ట్రా ఉన్నవన్నీ నీట్గా కట్ చేసేసుకున్నామంటే మన కుచ్చు అనేది నీట్గా కనిపిస్తుంది. చూడండి, ఒక హాఫ్లో టూ వచ్చాయి, ఇంకో హాఫ్ తీసుకుంటున్నాను. ఇంకో హాఫ్లో కూడా మళ్ళీ టూ చేస్తాను. ఏం లేదండి, ఎడ్జ్ నుంచి సగానికి మడవడం ముడిచి దాన్ని ముడేసుకోవాలంతే. సేమ్ దానికి వచ్చిన థ్రెడ్డే గోల్డ్ కలర్ థ్రెడ్ని మళ్ళీ యూస్ చేసుకుంటున్నాం అంతే. సింపుల్ అండి చేసుకోవడం, కాకపోతే ఒక రెండు మూడు సార్లు మీరు ప్రాక్టీస్ చేశారంటే ఇంత ఈజీనా అనిపిస్తుంది. చూస్తుంటే ఫస్ట్ టైం చేసినట్టు కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. ఏం పర్లేదు, ప్రాక్టీస్ చేసే కొద్దీ ఏదైనా అలవాటు అయిపోతుంది ఈజీగా. అంతే అండి, సింపుల్గా మనము కుచ్చులు అనేవి రెడీ చేసుకోవచ్చు. కుచ్చులు రెడీ అయిపోయాయంటే ఒక మినిమం వన్ అవర్ అంతే అండి, అయిపోతాయి, తొందరగా కుట్టేసుకోవచ్చు. చూడండి, నేను ఆల్రెడీ ముడి వేసేసి చూపిస్తున్నాను మీకు. ఒక్క పెద్ద దాని ఒక పెద్ద కుచ్చుతో ఇట్లా నాలుగు చిన్న కుచ్చులు అనేవి నేను రెడీ చేసుకున్నాను. ఆల్రెడీ గోల్డ్ కలర్ ఎలా చేసుకోవాలో మీకు చూపించాను కదా. సో ఇంతే అండి, సింపుల్గా మనం కుచ్చులు అనేవి రెడీ చేసుకున్నాము. అంత పెద్ద దాంతో నాలుగు చిన్నవి వచ్చాయన్నమాట. అది కూడా పక్కన పెట్టి చూపించాను చూడండి. నెక్స్ట్ శారీకి నేను ఏం చేశానంటే లేస్ వేసేసాను ఫస్ట్. లేస్ వేసిన తర్వాత ఇలా కుడతా కుట్టేశాను. అది ఎలా కుట్టాలో కూడా మీకు చూపిస్తాను చూడండి. మినిమం ఒక కుచ్చు నుంచి ఇంకో కుచ్చుకి ఇలా లేస్ కుట్టేసుకున్న తర్వాత టూ సెంటీమీటర్స్ అనేవి గ్యాప్ నేను తీసుకుంటున్నాను. టూ సెంటీమీటర్స్ గ్యాప్ దగ్గర ఒక మార్క్ చేసుకొని తర్వాత ఒక సూదికి ఒక నాలుగు పొరలు అనేవి దారం గట్టి దారం ఎక్కించుకొని ఇలా కుట్టుకోవాలన్నమాట. ఇలా కుట్టుకున్న తర్వాత ఫస్ట్ మనం నేనైతే పూసలు వేయాలి అనుకుంటున్నాను. ఇలా చిన్న పూసలు తెచ్చుకోండి, తులం ఇరవై రూపాయలు అట్లా ఉంటుంది. ఫస్ట్ వచ్చి ఒక ఐదు పూసలు ఎక్కించుకోండి. ఐదు పూసలు ఎక్కించుకున్న తర్వాత మనకి ఏ కలర్ ఏ కలర్ కుచ్చు కావాలో ఆ కలర్ కుచ్చు తీసుకో. ఫస్ట్ అంటే కింద కూడా ఇంకోటి కూడా వేస్తానండి నేను.
కింద గంటలాగా ఉండేది ఒకటి తీసుకున్నాను, కుచ్చులకు ఏవైతే బాగుంటాయని. అదే చూడండి, ఇలా గంట దానిలాగా ఉండేది ఎక్కించుకునేసాము. ఇలా ఎక్కించుకున్న తర్వాత ఇంకోటి మనకి ఏ కలర్ కావాలి, ఇప్పుడు గోల్డ్ కలర్ అవసరం అవుతుంది. సో గోల్డ్ కలర్ దాన్ని తీసుకొని ఇలా మధ్యలోంచి పోనిచ్చి మళ్ళీ సేమ్ ఆ గంటలోంచి బయటికి తీసి పైన ఒక పూస ఉంటుంది కదా, ఫస్ట్ పూసలోంచి బయటికి తీసుకోవాలి. ఫస్ట్ పూసలోంచి బయటికి తీసుకున్న తర్వాత మళ్ళీ మూడు పూసలు అనేవి మనం ఎక్కించుకోవాలన్నమాట. ఎందుకని నేను మీకు ఇందాక చూపించాను కదా, అలా నీట్గా కుచ్చులాగా రావాలి పూసలు అనుకుంటే మళ్ళీ మూడు పూసలు ఎక్కించుకోండి. మూడు పూసలు ఎక్కించుకున్న తర్వాత ఫస్ట్ ఉంటుంది కదా పైన, ఫస్ట్ దానిలో నుంచి మళ్ళీ దారం బయటికి తీసుకోండి. కొంచెం గట్టిగా పట్టుకొని లాగారంటే నీట్గా వచ్చేస్తుంది. సో ఇలా నీట్గా పట్టుకున్న తర్వాత మళ్ళీ వెనకల సైడ్ ముడి వేసుకోవాలి, అంతే అండి. చూడండి, గట్టిగా పెట్టుకొని లాగితే గ్యాప్ అనేది లేకుండా నీట్గా వచ్చేస్తుంది. డిజైన్ కూడా మనకి చూడండి ఎంత బాగుంటుందో డిజైను. ఇంకా చాలా డిజైన్లు అయితే నాకు వస్తాయండి, అలా కావాలంటే నెక్స్ట్ టైం వేసినప్పుడు మీకు చూపిస్తాను. చూడండి, అది డిజైన్ ఎంత బాగా వచ్చింది కదా, రౌండ్గా వచ్చినట్లు వచ్చింది. చూడండి, ఇక్కడ దారం అనేది ముడి వేసుకోవాలి. ఎప్పుడు ప్రతి దానికి సపరేట్గా ముడి అనేది వేయడం వల్ల కుచ్చులు అనేవి ఒకటి జారిపోయినా ఇంకోటి అట్లనే ఉంటుంది అనమాట. అంతే అండి. తర్వాత మళ్ళీ ముడి వేసుకొని నెక్స్ట్ కుచ్చు అనేది మనం కుట్టుకోవాలి. ఒక రెండు మీకు చూపిస్తే మీకు తర్వాత కుట్టుకోవడం ఈజీగా అవుతుందని నేను అలా చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా చూసుకోండి, మీకే అర్థమవుతుంది నెక్స్ట్ టైము. తర్వాత కూడా మనం టూ సెంటీమీటర్స్ గ్యాప్ తీసుకొని మళ్ళీ మార్క్ చేసుకొని మళ్ళీ ఇంకోసారి ఆల్రెడీ ముడి కింద వేసుకున్నాం కదా, అలాగే కుట్టుకోవాలన్నమాట. ఒక ముడి వేసుకుంటే జారిపోకుండా ఉంటుంది, ఎందుకంటే ఇవి సింపుల్గా జారిపోతాయండి. దానికోసమే పూసలు ఇలా చేతిలో తీసుకొని ఫైవ్ తీసుకోవాలి ఫస్ట్. ఫైవ్ తీసుకున్న తర్వాత గంట లాంటిది ఉంటుంది కదా, గంట తీసుకోవాలి. అది ఎందుకంటే లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది అనమాట. అది లేకపోయినా వద్దనుకున్నా కూడా స్కిప్ చేసుకోవచ్చు, అది మన ఇష్టము. ఉన్నప్పుడు యూస్ చేస్తే సరిపోతుంది కదా అని యూస్ చేశాను. నెక్స్ట్ వచ్చి ఈ కలర్ అండి, ఆనంద కలరు. సేమ్ దాంట్లో గంటలోంచి లోపలికి పంపించి ఫస్ట్ దాని దగ్గర నుంచి బయటికి తీసుకోవాలి. తర్వాత వచ్చి మనం మళ్ళీ త్రీ గోల్డ్ కలర్ బిట్స్ అనేటివి తీసుకోవాలన్నమాట సూదికి.
మీకు నేను చెప్పేది అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను తర్వాత కూడా పర్సనల్గా నేను చెప్తాను. ఎవరికైనా కావాలంటే మళ్ళీ నీట్గా ఈ బిట్స్ వేయడమే ఒక వీడియో చేస్తాను. తర్వాత ఫస్ట్ దాని దగ్గర నుంచి ఇలా బయటికి తీసేసుకొని గట్టిగా లాగ లాగడం అంతే. లాగిన తర్వాత మళ్ళీ కింద ముడి వేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్లో ముడి వేసింది ఫస్ట్ జారిపోకుండా, ఇప్పుడు లాస్ట్ వరకు వేసింది కుచ్చు జారిపోకుండా వేసుకోవాలి. చూసారా, నేను రెండు రోజులు టైం తీసుకొని వేసాను ఇది. ఒకరోజు కుచ్చులన్నీ రెడీ చేసుకున్నాను, రెండో రోజు వచ్చి ఈ పూసలన్నీ కుచ్చుకున్నాను కుట్టుకున్నాను అనమాట. నాకైతే అంత టైం పట్టింది, ఎందుకంటే నేను వీడియో తీసుకుంటూ చేసుకోవాలి కాబట్టి. చాలా అంటే చాలా కష్టపడుతున్నామని మీ వీడియోస్ కోసం. మీరు ఒక లైక్ చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. చూడండి, ఫైనల్గా కుచ్చులు అనేవి ఇలా వచ్చాయి, చాలా బాగున్నాయి కదా. ఫస్ట్ వచ్చి గోల్డ్ కలర్, తర్వాత రెండు ఆనంద కలర్, మళ్ళీ గోల్డ్ కలర్ మ్యాచింగ్ అనేది చేశాను. ఎందుకంటే మనకి ఆనంద కలర్ వాళ్ళు ఇచ్చిన కుచ్చులో ఒక్కో దాంట్లో నాలుగు నాలుగు వచ్చినాయి కదా, అందుకే అవి ఎక్కువ ఉన్నాయని గోల్డ్ కలర్ తగ్గించేసాను. చూడ్డానికి ఎంత ముచ్చటగా ఉన్నాయి కదా అసలు. రియల్గా అయితే ఇంకా చాలా బాగున్నాయండి చూడ్డానికి. పెళ్ళిళ్ళకి అలా చాలామంది వేపించు వేపించుకుంటూ ఉంటారు కదా ఫంక్షన్స్ కంటే, అలా మేము కూడా వేసిస్తామండి. ఎవరికైనా కావాలంటే కస్టమైజ్డ్ డిజైన్ వేసిస్తూ ఉంటాము. నెక్స్ట్ వచ్చి బటన్స్ అనేవి మళ్ళీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చూపిస్తాను చూడండి. థర్మాకోల్ బాల్ తీసుకొని ఇలా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకున్న తర్వాత దారం తీసుకోవాలి. దారం తీసుకొని ఇలా చుట్టుకుంటూ తర్వాత పూలకు మనం ముడి వేస్తాం కదా, ఆ విధంగా ముడి వేసుకుంటే జారిపోకుండా ఉంటుందండి బటన్స్ తయారు చేసుకోవడం. బటన్స్ తయారు చేసుకోవడం ఇంకా బ్లౌజ్కి ఎలా కుట్టాలనేది నెక్స్ట్ వీడియోలో నేను ఇంకో వీడియో చేస్తాను.
నువ్వు సెల్ జరుపుకోవాలా.
ఎవరికైనా యూజ్ అవుతే, ఒకరికైనా యూజ్ అవుతుందని హ్యాపీగా ఫీల్ అవుతాను నేనైతే.
చాలు.
చూడండి, అంతే అండి. ఇంకా పైన కింద కట్ చేసుకుంటే అయిపోతుంది. నెక్స్ట్ వచ్చి ఇది ఇందాక చూపించాను కదా శారీ, ఆ శారీలో బ్లౌజ్ అనమాట ఇది. చూడండి, సింపుల్గా అనేది పెట్టేశాను. కింద ఫ్లవర్ కూడా పెట్టాను. హ్యాండ్స్కి వచ్చి చిన్న కుచ్చులు పెట్టేశాను. ఇంకా ఇలాగ హ్యాంగింగ్స్ కూడా డిఫరెంట్గా అనేది పెట్టేశాను అనమాట. చూడండి, మనం ఇంట్లో ఉండి చాలా సింపుల్గా ఒక ఎయిట్ హండ్రెడ్ వరకు మిగిలించుకోవచ్చండి. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో లైక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్తో సబ్స్క్రైబ్ చేయించండి. Thank you thank you for watching.